Hi friends, welcome back to our YouTube channel. మార్నింగే ఇక్కడ స్టార్ట్ అయ్యామండి వారణాసి నుండి స- సరయూ నదికి. సరయూ నదిలో స్నానం చేద్దామని ఇక్కడ సరయూ నదికి రీచ్ అయ్యామండి. అక్కడ స్నానాలు చేసాము. సరయూ ఘాట్ ఉంది. స్నానాలు చేసి ఇక్కడే రెడీ అయిపోయాము. ఇక్కడ రెడీ అయిపోయి అలా బొట్లు పెడుతున్నారు, చాలా బాగా పెట్టారు. బొట్లు పెట్టి ఇచ్చుకొని ఓల్డ్ రామ్ మందిర్ ఉందండి ఇక్కడ. ఓల్డ్ రామ్ మందిర్ చూ ఓల్డ్ రామ్ మందిర్ చూడ్డానికి వెళ్తున్నామండి. చాలా బాగుంటదంట అక్కడ చూడ్డానికి, చాలా ఎక్సైటింగ్ ఉన్నామండి. బొట్లు కూడా చాలా నీట్గా చాలా బాగా పెడుతున్నారు, ఎంత బాగుందండి. ఇక్కడ ఏంటంటే కొన్ని ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఇది ఓల్డ్ రామాలయం, చాలా ఫేమస్ అంట. ఇలా కడుతున్నారని చెప్పి అక్కడ జస్ట్ ఆర్కిటెక్చర్ అంతా పెట్టారు. అక్కడ గంట కూడా ఉంది. ఇది రామాలయంలో పెడతారంట అయోధ్యలో. సో అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగేసాము. అక్కడ చిన్నగా ప్రసాదం తీసుకు అయోధ్యకి స్టార్ట్ అయిపోయామండి. అయోధ్యకు వీడియో కోసం వెయిట్ చేయండి. Thanks for watching.